మీకు ఒక చిన్న కథ చెప్తాను. మీకు ఎంతమందికి పేడ పురుగు తెలుసు? సిటీలో కనబడదేమో కదా. పేడ పురుగు ఎంతమందికి తెలుసు? తెలియని వాళ్ళకి తెలిసిన వాళ్ళు తర్వాత చెప్పండి. తేనెటీగ పేడ పురుగు స్నేహం చేసుకున్నాయంట, ఫ్రెండ్షిప్. ఈ తేనెటీగ చెప్పిందంట పేడ పురుగుతో, పేడలో పురుగా పేడలో పురుగా ఎంతకాలం పేడలో బతుకుతావు, నా మధురమైన తేనెను నేను నీకోసం ఇస్తాను, దయచేసి పేడ తినడం మానేశాయి అని చెప్తే ఆ పేడ పురుగు అనిందంట, ఎంత మాట అన్నావు నువ్వు, మా తాతలు ముత్తాతలు ముత్తాతల తాతలు అందరం కూడా పేడలోనే ఉన్నాం మేము, మా పేడ వదిలేయమంటావా, మర్యాదగా ఉండదు నీకు. సరే సరే, నువ్వు ఎందుకు అంత కోపానికి వస్తున్నావు, నేను ఇచ్చే తేనె రుచి చూడు, నీకు నచ్చిందనుకో అప్పుడు దాన్ని వదిలేసేయి, అప్పటి వరకు నేను నిన్ను ఆ మాట అనను, కానీ పేడ దుర్వాసన కొడుతుంది, నా మాట విని నేను ఇచ్చే తేనె రుచి చూడు. బతిమాలి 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 ఒకసారి ఒప్పించేసింది. ఇంకా పేడ పురుగు అనింది, సరే పెట్టు అని. మంచి తేనె చేతిలో పెడితే చక్కగా అది ఆ చప్పరించి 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 అంటుందో తెలుసా, అబ్బే నా పేడ నీ తేనె సేమ్ టు సేమ్ ఒకేలా ఉన్నాయనింది. తేడా ఏముంది అనింది. తేనెటీగకి ఏం అర్థం కాల, అంత దుర్వాసన కొట్టేది నా తేనె లాంటి రుచితో ఉందా, ఏమిటి ఇది ఇలా మాట్లాడుతుంది? స్నేహితుడా ఇంకొక వారం సమయం ఇవ్వు, ఈసారి ఇంకొంచెం మంచి తేనె తీసుకొస్తాను. మళ్ళీ వెళ్ళింది. వారం తర్వాత వచ్చి మరలా పెడితే మరలా చప్పరించి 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 సేమ్ డైలాగ్, అబ్బే నా పేడకు నీ తేనెకు తేడా ఏమీ లేదు, సేమ్ టు సేమ్ అనింది. తేనెటీగకి ఏం అర్థం కాల, పేడ తేనెలాగుంటుందా, ఏది నాకు కొంచెం పెట్టనింది బా. ఎంత దౌర్భాగ్యమో చూడండి. అది తీసుకొని కొంచెం రుచి చూసి వాంతులు ఇంకా దానికి, చిచ్చి ఇంత నికృష్టంగా ఉంది, దీన్ని తేనెతో పోలుస్తావు నువ్వు అని అది ఆలోచించడం ప్రారంభించింది. దీనికి తేనె పేడ ఎందుకు ఒకలాగా అనిపించింది, కారణం ఏమిటని ఆలోచించి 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 ఒక ఐడియా వచ్చింది. ఒక ఐడియా వచ్చింది. వెళ్ళిపోయి తేనెటీగతో చెప్పింది, నువ్వు నోరు ఒకసారి పెద్దగా తెరువు, సమస్య నీ నోట్లోనే ఉన్నట్టుంది. అది పెద్దగా నోరు తెరిస్తే తేనెటీగ తొంగి చూసిందండి. ఆ ఈ బుగ్గన ఇంత పేడుంది, ఆ నోట్లో ఒక సైడు ఇంత పేడుంది. ఇప్పుడు చెప్పండి, నోటి నిండా ఒక సైడు పేడ పెట్టుకుని ఎంత తేనె తింటే తేనె రుచి తెలుస్తుంది? తెలుస్తుందా? అది అందుకే మన అజ్ఞానం, మన తెలివి తక్కువతనం, మన మూర్ఖత్వం మనలోంచి తీసేస్తేనే దేవుని ఆలోచన యొక్క రుచి తెలుస్తుంది.